మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. ఈ వీకెండ్ మీకు మనశ్శాంతిగా ఉండాలని ఒక మంచి సినిమాని పరిచయం చేయాలనుకుంటున్నా, చాలా క్లుప్తంగా. అది కన్నడ సినిమా, ప్రైమ్లో ఉంది, ఓటీటీలో చూడండి. Nodidavaru enantare, Nodidavaru enantare ఆ సినిమా పేరు. అంటే what people will say, ప్రజలు ఏమంటారో, చూసిన వాళ్ళు ఏమంటారో అని యాక్చువల్గా మీనింగ్. సినిమా చూడండి, హాయిగా సుష్టుగా భోజనం చేసినంత హాయిగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, ఒక గొప్ప ఫిలసాఫికల్ ట్రాన్స్లోకి వెళ్ళిన ఆనందం కలుగుతుంది. కథ ఏమిటి, ఎక్కడికి తీసుకువెళ్ళాడు, ఎలా నడిపాడు, ఏమిటి, ఇదంతా కూడా పూర్తిగా మనం ఇక్కడ వివరించుకోబోవట్లేదు. కానీ సినిమా గొప్పతనం డైరెక్టర్లో ఉంది. డైరెక్టర్ పేరు Kuldeep Cariappa, ఆయనే రైటర్ కూడా. సినిమాని అటు కన్నడ వాళ్ళు కానీ, మలయాళంలో కానీ, తమిళంలో కానీ ఈ మధ్య సినిమాని ఏదో మనం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అది ఇది అని అంటాం, కానీ ఫిలసాఫికల్ టచ్తో తీస్తున్నారండి. చాలా ఫిలసాఫికల్గా, అట్ the same time పొయిటిక్గా, రంగురంగుల వర్ణ చిత్రాల్లో ఫిలాసఫీ, కవిత్వము, జీవితము రంగరించి మన ముందు అలా పరుస్తున్నారనమాట. మీకు ఒక విషయం గుర్తు చేస్తా, చూసిన వాళ్ళు ఏమంటారో, ఈ మాట ఉంది కదా, చాలా ప్రమాదకరమైనటువంటి మాట. ఆ మాట మీదే ఈ సినిమా తీశాడు. నేను కానీ, మీరు కానీ, అతడు కానీ, ఆమె కానీ, ప్రపంచంలో ఎవరైనా కానీ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి మన మనసులో ఉన్న మాట చెప్పం, మనం చేయాలనుకున్న చేయాలనుకున్న పని చేయం, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. ఎందుకు? What people will say, ఎవరేమనుకుంటారో. ఇది మిత్రులారా, హెల్ is other people అన్నాడు. హెల్ is other people అన్నారు ఎవరు? ప్రఖ్యాత తత్వవేత్త జీన్ పాల్ సార్త్రే. అంటే అసలు ఇరుగు పొరుగు వాళ్ళేరా నరకం అని చెప్పేసి ఆయన ఒక పెద్ద కథలో ఆ సిద్ధాంతాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు.
అదే సిద్ధాంతాన్ని, అదే తత్వాన్ని ఈయనకు ఒక ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాడు. మనం ఇతరుల గురించి ఆలోచిస్తూ, ఇరుగు పొరుగు వాళ్ళ గురించి ఆలోచిస్తూ జీవితాల్ని నాశనం చేసుకుంటాం. ఒక్క కలను కూడా నెరవేర్చుకోలేము, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము, ఒక్క ఆశయాన్ని కూడా నెరవేర్చుకోలేము. ఆఖరికి నిన్ను నువ్వు ఎలా మలుచుకోవాలనుకుంటున్నావో అలా మలుచుకోవడానికి కూడా వీలు లేకుండా ఇతరులు ఏమనుకుంటారో అని చెప్పి ఒకానొక భయంతో, భ్రాంతితో అలాగే ఉండిపోతావు అన్నమాట. You cannot achieve anything. అందుకని అదే జీన్ పాల్ సాత్రే ఏమన్నాడంటే ఒక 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 దాంట్లో man is condemned to be free అని కూడా అన్నాడు. అంటే హెల్ is other people అని ఒక కథ రాయడమే కాదు, man is condemned to be free, తనను తాను విముక్తి చేసుకోవడం అనేటటువంటిది ఒక శాపమో ఏదో, వాడు వాడు దానికోసమే పుట్టాడు. అంటే తన స్వేచ్ఛ కోసం, తన విముక్తి కోసం తాను యుద్ధం చేయాలా, తిరుగుబాటు చేయాలా, ఏం చేయాలా అది ఆలోచించుకోవాలి. అలా చేసిన వాడే స్వేచ్ఛని, జీవితాన్ని పొందగలుగుతాడు, లేకపోతే పొందడు అని చెప్పేసి ఆయన పెద్ద ఫిలాసఫీకి దాని అర్థం అది. ఈ సినిమాలో కూడా అర్థం అది. ఇందులో సిద్ధార్థ్ అనేటటువంటి కుర్రవాడితో కథ స్టార్ట్ అవుతుంది. ఈ పాత్ర సిద్ధార్థ్ అనేటటువంటి పాత్రలో Naveen Shankar అని బ్రహ్మాండంగా యాక్షన్ చేశాడు. హీరో అంటే ఆరు అడుగులు, అందగాడు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు ఇట్లా ఊహించుకోకండి, మనలాగే సామాన్యంగా ఉంటాడు. అతని బ్యాక్గ్రౌండ్ వేరు. అతన్ని రెండు సంవత్సరాల వయసులోనే తల్లి వదిలేసి వెళ్ళిపోతుంది, తండ్రి పెంచుకుంటాడు. కానీ తన తల్లి గురించి ఇష్టం వచ్చినట్టు ఎవరెవరో మాట్లాడుతూ ఉంటారు. అది దాని దారి దా అది చూసుకోండి, అది వేసి అని, అదని ఇదని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. ఎందుకు వెళ్ళిపోయిందో వీడికి తెలియదు. ఆఫీసులో ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఆ ఫ్రస్ట్రేషన్ అనేది అంతర్గతంగా ఇంటర్నల్గా ఉంటుంది. కానీ తన జీవితంలో ఒక అమ్మాయి ప్రవేశించి ఇతనికి బ్రేకప్ చేసి వెళ్ళిపోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉండడం వల్ల ఒక వెబ్ డిజైనర్గా పనిచేస్తూ ఆఖరికి ఆ ఉద్యోగం కోల్పోయే స్థితికి వస్తాడు. కానీ ఇతను చాలా ఫిలసాఫికల్గా ఆలోచిస్తాడు మనిషి. సరే, ఇతను బాగుంటాడు, మంచిగా మాట్లాడతాడు, అంతా బాగుంది కదా అని ఒక జూనియర్ అమ్మాయి అతనికి దగ్గర కావడానికి ప్రయత్నిస్తే ఈ అమ్మాయిలంతా ఇంతే, మోసగత్తెలే, అది ఇది అనుకున్నట్టుగా అతను మాట్లాడితే ఆ అమ్మాయి చెంప మీద ఒకటేసి అతను వెళ్ళిపోతుంది. అతను ఇక చికాకు వచ్చి ఫ్రస్ట్రేషన్లో అన్నీ వదిలేసేసి ఎక్కడికో వెళ్తారు. ఈలోపు తండ్రి చనిపోయినటువంటి వార్త వస్తుంది. తండ్రి చనిపోయాడని తెలిసి ఊరు వెళ్ళడము, అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు ఈయన తల్లి మీద ఏదేదో మాట్లాడడము, ఇవన్నీ ఇంటర్నల్గా ఏవో పనిచేసి అతను ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఒక బ్యాగ్ వేసుకొని తనకు తెలియకుండా తను వెళ్ళిపోతాడు. దారిలో ఎవరో ఒక పిల్లవాడిని, గొర్రెలు కాసే ఒక పిల్లవాడిని కలుస్తాడు. వాడిది ఒక స్టోరీ. తర్వాత ఎక్కడికో వెళ్తాడు, ఒక రిసార్ట్స్ దగ్గరికి, ఒక సముద్రం ఒడ్డుకి, తీరానికి, టూరిస్టులు అందరూ వచ్చే ఏరియాకి వెళ్తాడు. అక్కడ ఒక అమ్మాయిని కలుసుకుంటాడు. ఆ అమ్మాయి ఈ సిద్ధార్థ్, ఆ అమ్మాయి పేరు నాడియా లేదా సారా అంటుంది. సరే పేరులో ఏముంది అంటుంది. సరే ఇద్దరు కూడా అక్కడ కలుస్తారు, దగ్గర అవుతారు. ఆ అమ్మాయి కూడా ఏమిటయ్యా అంటే, వీడెలాగా తనకు నచ్చని జీవితాన్ని వదిలేసి మరొక జీవితాన్ని వెతుక్కుంటూ, అది ఏమిటో ఆ జీవితం, తాను వెతుకుతున్న జీవితం ఏమిటో కూడా తెలియకుండా, తనకు అసలు ఇంజనీర్ అవడమే ఇష్టం లేదట. ఈ తల్లిదండ్రులు ఏవేవో కోరుకుంటారు, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, అమెరికా వెళ్ళాలి, న్యూయార్క్లో సెటిల్ అవ్వాలి, అది ఇది అని. నాకు రైటింగ్ ఇష్టము, నేను రైటర్ అవ్వాలనుకుని చెప్పి వచ్చేస్తుంటాడు. సో తనకు నచ్చిన పని చేయడం కోసం తాను వచ్చేస్తాడు. ఆమెకి తల్లిదండ్రులు ఎవరో అమెరికాలో ఉద్యోగస్తుని తీసుకొచ్చి కట్టబెట్టాలనుకున్నప్పుడు వాడెవడో ముక్కు మొహం తెలియని వాడు, వాడు న్యూయార్క్లో ఉంటే ఏంటి, మెల్బోర్న్లో ఉంటే నాకెందుకని చెప్పేసి ఆమె కూడా పారిపోయి ఆమె వచ్చేస్తుంది. వీళ్ళిద్దరూ ఆ సముద్ర తీరంలో కలుస్తారు. ఒక రాత్రి ఇద్దరు కూడా శారీరకంగా కూడా కలుస్తారు. అతనికి చెప్పకుండా మర్నాడే ఆమె వెళ్ళిపోతుంది. ఒక ఉత్తరం రాసి, నీతో గడిపిన క్షణాలు మధురంగా ఉన్నాయి, నేను ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పి. కానీ నెంబర్ లేదు, అడ్రస్ లేదు, ట్రై చేస్తాడు కానీ దొరకదు. కానీ ఆమె నా బంగ్లాలో కూర్చొని నేను ఆ ఫ్లోరా మౌంటైన్ని చూడడం ఎంతో ఆనందంగా ఉంటుంది నాకు అంటే, వీళ్ళిద్దరు మనస్తత్వం ఒకటే అన్నమాట. వీళ్ళు ప్రకృతి ప్రేమికులు. నగరాల్లో ఉండడం కాదు, అడవుల్లోకి, కొండల్లోకి, జలపాతాల దగ్గరికి వెళ్తే హాయిగా జీవితం ఉంటుంది, ఆనందం ఉంటుందని నమ్మారు ఇద్దరు. సరే కానీ విడిపో అమ్మాయి ఎవరో తెలియదు, వెళ్ళిపోతుంది. ఈ అబ్బాయి తనకు నచ్చిన దాన్ని వెతుక్కుంటూ ఇతను వెళ్ళిపోయాడు. తనకు నచ్చని దాన్ని వదిలేసి పారిపోయి ఆ అమ్మాయి వచ్చింది. సరే ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, ఆ అమ్మాయిని కలవాలని ప్రయత్నం చేస్తాడు. కానీ ఏమవుతుంది ఏమిటనేది తర్వాత తర్వాత ఒక ఉత్తరం, ఒక అపాయింట్మెంట్ కోసం ఒక ఆవిడకి మెయిల్ పెడతాడు. ఆవిడ పేరు జానకి. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది సినిమా ఎండింగ్లో, ఆ జానకి ఇప్పటికే పేరు మోసిన రచయిత్రి అవుతుంది, పత్రికకి ఒక పత్రికకి అధిపతి కూడా, ఎడిటర్ కూడా అవుతుంది. ఆమె దగ్గర ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టి వెళ్తాడు. కానీ ఆమె తన తల్లి అని ఇతనికి తెలుసు. వాళ్ళిద్దరి మధ్య బ్రహ్మాండమైనటువంటి సంభాషణ జరుగుతుంది. నువ్వు రెండు సంవత్సరాల పసి వయసులో పసిగుడ్డును వదిలేసి వెళ్ళిపోయావు, నువ్వు మనిషివా రాక్షసివా? నాన్న ఎంతో గొప్పవాడు, నన్ను ఎంతో గొప్పగా పెంచాడు, నీ కోసం నా కోసం పెళ్ళి కూడా చేసుకోలేదు, అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు.
ప్రజలందరూ ఎలా అంటున్నారు, ఏమంటున్నారో తెలుసా, నిన్ను ఇంత ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారంటే అప్పుడు ఆమె చెప్తుందన్నమాట, ఏమనుకుంటున్నావు నువ్వు, బయటకు కనిపించినట్టుగా కాదు, ఒక మగవాడు ఒక స్త్రీని వదిలేసి వెళ్ళిపోతే వాడిని ఆహా వీడురా మనగాడు మగోడు అని పొగుడుతారు. ఒక స్త్రీ భర్తను వదిలేసి వెళ్ళిపోతే ఆమెను పతిత కులట అంటారు. ఇది సొసైటీ. ఈ సొసైటీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. హెల్ is others అని చెప్పి నేను స్టార్టింగ్లోనే చెప్పాను. ఈ సొసైటీ గురించి నువ్వు మాట్లాడుతున్నా, ఏం జరిగిందో నీకు తెలుసా అసలు? పద్దెనిమిది సంవత్సరాల వయసులో నాకు చదువుకోవడం అంటే ఇష్టం, నేను నాకు పెళ్ళి వద్దంటే నిన్ను చదివిస్తానని చెప్పి మీ నాన్న నన్ను పెళ్లి చేసుకొని పెళ్ళి అయిన వెంటనే నన్ను నాలుగు గోడల మధ్య బంధించేశాడు. నేనేదో అప్లికేషన్ ఫామ్ తెప్పించుకొని చదువుకుందామంటే నా చేతులు కాల్చేశాడు. నాలుగు గోడల వెలుపల ఉన్నటువంటి మీ నాన్న, నాలుగు గోడల లోపల ఉన్నటువంటి మీ నాన్న ప్రపంచానికి తెలియదు, నాకు మాత్రమే తెలుసు ఎంత హింసించాడో. అప్పుడు నిన్ను కూడా నేను తీసుకొని పారిపోతే నా కోరిక, నేనే అనామకురాలుగా అనాథగా బయటికి వెళ్తున్నాను, నన్ను ఎవరు చూడరు, నిన్ను కూడా అన్యాయం చేసిందని అవుతానని నిన్ను వదిలేసి వెళ్ళిపోయానని చెప్పేసి తన బాధనంతా వ్యక్తం చేస్తుంది, కన్నీళ్లు కారుస్తుంది, కొడుకుని కౌగిలించుకుంటుంది. ముందు ఆ కౌగిలిని కూడా స్వీకరించడు. తర్వాత ఆమె తన స్టోరీ చెప్పిన తర్వాత అంటే ఆమె కూడా హెల్ is others అని అనుకొని తన జీవితాన్ని వెతుక్కొని ఎక్కడో ఒక చోట బట్టల కొట్లు ఇస్త్రీ చేసే పని చేసుకుంటూ రాత్రి కళాశాలలో చదువుకుంటూ ఆమె గొప్ప రచయిత, రిప్యూటెడ్ రైటర్ అయిందనమాట. సో ఆమె వేరే వేరే దేశాల్లో సాహిత్య సభ సమావేశాలకు కూడా వెళ్తూ ఉంటుంది. సరే హడావిడిగా నేను మెల్బోర్న్లో వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను, కలుసుకుంటానని చెప్పేసి అంటుంది. కొడుకు మొత్తానికి అర్థం చేసుకుంటాడు, తల్లిని కౌగిలించుకుంటాడు. నిన్ను మన ఊరు తీసుకువెళ్తాను, అందరి ముందు నేను నిలబడతాను, ఇతరులు ఏమనుకుంటే నీకేంటి అని చెప్పేసి ముంబైలో కలుస్తాడు. అదే ముంబైలో ఎవడో ఫ్లోరా మౌంటైన్ అంటాడు. అంటే ఫ్లోరా మౌంటైన్ ఎక్కడుంది ఏమిటి, ఇంతకుముందు ఒక అమ్మాయి కలిసింది కదా వీళ్ళకి సముద్ర తీరంలో, వీళ్ళిద్దరు కలుసుకున్నారు కదా. వాళ్ళిద్దరు కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నటువంటి మాటలు భలే ఉంటాయండి. అంటే ప్రతి మాట కూడా ఫిలసాఫికల్గా ఉంటాయి. కొన్ని మాటలు మీకు నేను చెప్తాను. నాకు బాగా ఇష్టము యాంటిక్స్ అంటే బాగా ఇష్టము, అక్కడ ఉన్న పాత వస్తువులు, పాత ఉత్తర ఉత్తరాలు అవి ఇవి చదువుతుంటుంటే ఆ అమ్మాయి కూడా నాకు చాలా ఇష్టము అని చెప్పేసి చెప్తూ ఆ అమ్మాయి కొన్ని మాటలు చెప్తుంది. ఆ మాటలు మీకు నేను చదివి వినిపిస్తాను. ఆ ఉత్తరాల్లో అక్షరాలు కనిపిస్తాయి కదా, ఆ అడ్రస్లు ఏమిటో మనకు తెలియవు కదా, కానీ ఆ అక్షరాలని తడిమి చూస్తూ ఉంటుంటే ఆ అక్షరాలతో చేతులు కలుపుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు అంటుంది. అబ్బా ఇది ఎంత పొయిటిక్గా ఉంది అని అతను అనుకుంటాడు.
అలాగే నీ పేరు ఎవరో వచ్చి సారా అని పిలుస్తారు, నువ్వు నాడియా అని చెప్పావు కదా అంటే పేర్లు ఏముంది, what is in the name, Shakespeare చెప్పలేదా, గులాబీకి నువ్వు ఏం పేరైనా పెట్టు అది ఇచ్చే స్వీట్నెస్ ఒకటే కదా అని చెప్పి, ఈ వైన్ ఉంది, వైన్కి ఏం పేరు పెడతావు, వైన్ వైనే కదా అని చెప్పి చెప్తూ చాలా మాటలు అందమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఆ అమ్మాయి ఒక మాట చెప్తుంది కదా, we are all like dust particles, మనం అందరం కూడా ధూళి కణాలు లాంటి వాళ్ళం. We touch each other lives, ఒకరి జీవితాల్ని ఒకరు స్పృశిస్తాం. We disturb it and we drift apart, కలుసుకుంటాం విడిపోతాం, ధూళి కణాలు లాంటి వాళ్ళం. ఇదే సందర్భంలో మాటల్లో life temporary enjoyment, temporary happiness, permanent happiness, difference between temporary and permanence, దీని గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. చాలా పొయిటిక్గా ఉంటాయి ఇందులో డైలాగులన్నీ కూడా. వీళ్ళిద్దరి సంభాషణ ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. మొత్తానికి ఆఖరికి అతను ఆ తల్లి తిరిగి వస్తుందా, ఆ తల్లి చెప్పినటువంటి మాటలు ఏమిటి, ఈ అబ్ ఈ అబ్బాయి ముంబై వచ్చాడు కదా, ముంబైలోనే ఇతన్ని ఆ సముద్ర తీరంలో కలిసినటువంటి అమ్మాయి ముంబైలోనే ఉంటుంది కానీ అడ్రస్ ఇవ్వలేదు కదా, ఆ అమ్మాయిని కలుస్తాడా, ఏమవుతుంది అనేటటువంటిది. కానీ సినిమా మొత్తం మీద ఏమిటయ్యా అంటే హెల్ is others, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, కానీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారో అది. పేరేంటి, Nodidavaru enantare, ఎవరు ఏమనుకుంటారో చూసిన వారు ఏమనుకుంటారు అనేటటువంటిదే కదా. చూసిన వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తే నువ్వు నీ జీవితంలో ఎప్పుడు కూడా ముందుకు చూడలేవు, వెనకే చూస్తావు. వెనకబడితే వెనకేనోయ్ అని అన్నాడే మన మహాకవి గురజాడ. అలాగా ఇతరుల గురించి ఆలోచిస్తున్నవాడు తనను తాను నిర్మించుకోలేడు, తన జీవితాన్ని తను నిర్మించుకోలేడు. అందుకని ఇందులో ఉన్నటువంటి సిద్ధార్థ కానీ, అలాగే నాడియా అనేటటువంటి అమ్మాయి కానీ, నాడియా నాడియా క్యారెక్టర్లో ఆ అమ్మాయి ఎవరు, Apurva Bhardwaj చాలా బ్రహ్మాండంగా నటించింది. ఇతని తల్లి క్యారెక్టర్ వేసినటువంటి Padmavati Rao కొన్ని నిమిషాలే అయినా సరే బ్రహ్మాండమైనటువంటి సంభాషణ వాళ్ళిద్దరి మీద జరుగుతుంది. సో ఈ మొత్తం ఈ సిద్ధార్థ అనే క్యారెక్టరు హీరో, ఆ తల్లి క్యారెక్టరు, అతనితో పరిచయమైన అమ్మాయి క్యారెక్టరు, ఎవరు వేరే వాళ్ళని లెక్క చేయకుండా తమ జీవితాల్ని తాము నిర్మించుకోవడానికి ఏం చేశారు అని ఈ సినిమా చెబుతూ, నువ్వు ఇతరుల్ని పట్టించుకోకుండా నువ్వు ఈ నీ లక్ష్యాన్ని నీ కలల్ని నెరవేర్చుకోవడానికి నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళ్తావో అప్పుడే విజయాన్ని సాధిస్తావు.
మరి ఈ సినిమాలో ఎవరు ఏ విజయాన్ని సాధించారు? నుడువరు ఏనంతరే అన్నాడు కదా, చూసిన వాళ్ళు ఏమంటారు అనేటటువంటి దాన్ని పట్టించుకోకుండా వీళ్ళు ఎవరు ఏం సాధించారు ఇందులో సినిమా చూసి మీరు తెలుసుకుంటారు తప్పనిసరిగా. అద్భుతమైనటువంటి ఫిలసాఫికల్ లైన్స్తో ఈ సినిమా ఎండ్ అవుతుంది. అతను కలుసుకోవడానికి చివరికి ఆ అమ్మాయిని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూ ఉంటాడు కదా, కొన్ని మాటలు కలుసుకుంటాడా, ఆ అమ్మాయి ఇతన్ని యాక్సెప్ట్ చేస్తుందా ఏమిటా అనేటటువంటిది సినిమా చూడండి. When everyone asked me why I write, I didn't have any answer. ఇతను రైటర్గా వెళ్ళిపోదాం, రైటర్గా స్థిరపడదామని అన్నీ వదులుకొని, బ్రహ్మాండమైన జాబ్ వదులుకొని వెళ్ళిపోతాడు లోకాన్ని బట్టి, ఒక నోమాడ్ లాగా. సో అట్లా వెళ్ళిపోతున్నప్పుడు లాస్ట్లో కొన్ని మాటలు చెప్తాడు చూడండి. When everyone asked me why I write, I didn't have any answer. నువ్వు ఎందుకు రాస్తున్నావు అని ఎవడన్నా అడిగితే నా దగ్గర సమాధానం లేదు. I wrote when I didn't have anything to say in life. జీవితంలో చెప్పడానికి ఏమీ లేనప్పుడే నేను రాస్తాను. I wrote when I didn't have anything to say in life. I wrote when I didn't have anyone to talk to. నేను మాట్లాడడానికి ఎవరూ లేనప్పుడే నేను రాస్తాను. My writing was my only companion to stayed with me. నా రచనే నా నా జీవన సహచరుడు, నా ఓన్లీ కంపానియన్ నా జీవితంలో. My writing was my only companion to stay with me when I lo when loneliness haunted me. It was my writing that embraced and con consoled me. ఇది ఏకాంతం నన్ను వేటాడుతున్నప్పుడు, వెంటాడుతున్నప్పుడు నా రైటింగ్ మాత్రమే నన్ను కావలించుకుంది, నన్ను ఓదార్చింది నా రైటింగ్ మాత్రమే. గొప్ప సాహిత్యం ఇచ్చేటటువంటి ఊరట అదే. అతని రైటింగా నా రైటింగ్ అని కాదు, ప్రపంచ ప్రసిద్ధి చెందిన మహారచయితల రచనలు ఏదైనా చ చదవండి, ఇగో ఈ మాటలన్నీ కూడా మీకు గుర్తుకొస్తాయి. When I did not have anyone, my writing responded to my feelings. నాకంటూ ఎవరూ లేనప్పుడు నా ఫీలింగ్స్కి నా రైటింగే రెస్పాండ్ అవుతుంది. Today I present my feelings in front of you. నీ ముందు నేను నా రచనను పరుస్తున్నాను అని అంటాడు. ఎవరితో అంటాడు, ఎందుకంటాడు, అలా అనడం వల్ల ఏం జరిగింది? ఇందులో ఉన్న ప్రతి క్యారెక్టర్ కూడా ఎవరేమనుకుంటారో లెక్క చేయకపోవడం వల్ల వాళ్ళకు కావాల్సింది సాధించారా సాధించలేదా, అది ఇది ఒక గొప్ప, అంటే ఇందులో మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉంది. అసలు కెమెరామ్యాన్ అయితే అద్భుతాలు చేశాడు. మీకు చక్కగా కన్నడంలో ఉన్నాయి, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉన్నాయి, చక్క సింపుల్ లాంగ్వేజ్, విషయం అంతా అర్థమవుతుంది. కథ కూడా చెప్పాను కాబట్టి ఎంత philosophical movie, ఎంత poetic movie, ఎంత గొప్ప, అంటే సాహసం ఉండాలి ఇలాంటి సినిమాలు తీయడానికి. సో ఇలాంటి సినిమాలు తీయడానికి సాహసమే కాదు, ఇలాంటి సినిమాలు చూడడానికి కూడా సాహసం కావాలి. నేను అందుకనే ఇలాంటి సినిమాలు తీయడానికే కాదు, చూడడానికి కూడా గట్స్ కావాలి. అంటే చూడడానికి గట్స్ కావాలంటే ఆ ఫిలసాఫికల్ ట్రాన్స్లోకి మనం ప్రయాణం చేసేటటువంటి గట్స్ మనకు కావాలి, ఆ పొయిటిక్ ట్రాన్స్లోకి ప్రయాణం చేసేటటువంటి గట్స్ కావాలి, ఆ స్టోరీని జీర్ణించుకోవాలి మనలోకి. అప్పుడు ఆ స్టోరీలో మనం లీనం లీనం అవుతాం అన్నమాట. ఏదేమైనా Kuldeep Cariappa బా బ్రహ్మాండమైనటువంటి సినిమా అందించాడండి కన్నడలో. సో కన్నడ వాళ్ళు కూడా ఎంత గొప్ప, స్వాతి ముత్తెన మళిహనియే అని గొప్ప సినిమా ఉందే, ఆ సినిమా కూడా మీరు చూడండి, అది కూడా ప్రైమ్లో ఉంది. ఈ సినిమా ఈ వీకెండ్ చూడండి, తప్పనిసరిగా చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చిన తర్వాత నాకు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఈ వీడియోని మిత్రులకు షేర్ చేయండి. Thank you.